బీర్కూర్ మండల మొత్తం కార్యకర్తలు, ప్రజలకు నా యొక్క ఉగాది శుభాకాంక్షలు. దుర్గం శ్యామల, మార్కెట్ కమిటీ చైర్మన్గా నేను బీర్కూర్ మండల రైతులకు, మా శ్రేయోభిలాషులకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
వీరాపూర్ గ్రామ ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు. మాజీ సర్పంచ్ ఎర్రొల్ల సాయిరాం.
ఈరోజు తెలుగు ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలతో అందరికీ తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఉగాది శుభాకాంక్షలతో పాటు రంజాన్ మరియు హనుమాన్ జయంతి, శ్రీరామనవమి సందర్భంగా మా యొక్క వీరాపూర్ మిర్జాపూర్ గ్రామ ప్రజలకు నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా ఈ సంవత్సరం ఆయురారోగ్యాలతో, అందరు సుఖ సంతోషాలతో, పాడి పంటలతో, రైతులు కూలీలందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ.
బొమ్మదేవపల్లి, హాజీపూర్, నసుల్లాబాద్ గ్రామ ప్రజలకు మరియు సంఘ సభ్యులకు అందరికీ శుభాకాంక్షలు. సంవత్సరం పాటు సంతోషాలు, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ గంగారాం, సొసైటీ చైర్మన్, నసుల్లాబాద్.